అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ మంజన్న గురూజీ అవధూత. అంజనాల గురించి చాలామంది చాలా విషయాలు చెప్పింటారు, కానీ ఇలాంటి అంజనం ఒక్కటి ఉంది అనేసి చాలామంది చెప్పిండే లేదనమాట. ఎందుకంటే చేతి గోరు పైన అంజనం వేసి చూసే విధానం చూడండి. ఇలాంటి బొటనవేలు పైన ఈ బొటనవేలు పైన అంజనం వేసి చాలామంది ఒరిస్సా, మహారాష్ట్ర, గుజరాత్లంతా బొటనవేలు పైన అంజనం వేసి చూస్తారు. రెండోది కేరళలో కొంతమంది బొటనవేలు పైన అంజనం వేసి చూస్తారనమాట. అలాగే కర్ణాటకలోను ఇక్కడ మైసూరు ప్రదేశంలో కొంతమంది వేలు పైన అంజనం వేసి చూస్తారు. పాతకాలంలో చూసేవాళ్ళు ఇప్పుడు ఎవరో గోరు పైన వేసి అంజనం చూసేలేదు. చాలామంది ఇలాంటి డబ్బీలో అంజనం చూస్తారనమాట. చూసినారు కదా, ఇలా మనం చూసే అంజనము చూడండి లెవెల్గా ఉంటుందన్నమాట. ఎంత స్మూత్గా ఉంటుంది చూడండి, లైట్ పడేలేదన్నమాట, కింద ఇట్లుంటుందన్నమాట. చూడండి, ఇది చూసే అంజనం, అర్థమైందా? చూడండి, చూసే అంజనము ఇలా ఉంటుంది. తర్వాత గోరు పైన వేసే అంజనం చూడండి ఇలా ఉంటుందన్నమాట. ఈ గోరు పైన వేసే అంజనాన్ని ఇలా కొద్దిగా ఎత్తుకొని చూడు, ఇలా గోరు పైన వేయాలన్నమాట. చూడు, ఇప్పుడు మనము ఈ గోరింటాకు పెట్టుకుంటాం కదా, ఆ టైప్లో కుడి చేతి బటన వేలు పైన మనము అంజనం వేయాలన్నమాట. ఇలా చూస్తా ఉన్నారు కదా ఇక్కడ చూడు, ఇలా ఇది బటన్ వేలు పైన అంజనం వేసే విధానము అంజనము నేను మరొక వీడియోలో చెప్తాను. ఇది ఇప్పుడు మనము డబ్బీలో చూసే అంజనాన్ని మనము బటన్ వేలు పైన వేసుకుంటే అది కనబడిచేలేదనమాట. అర్థమైందా? బటన్ వేలు పైన వేసే అంజనమే ఏరే వస్తుందన్నమాట. చూడండి, ఇలా చూడటం వలన ఒక్క నిమిషము ఇలాగే చూడటం వలన మనకి అంజనం కనబడుస్తుంది అనమాట. బటన్ వేలు పైన అంజనం వేసుకునే విధానం ఎలా చూడాలనేసి మీకు చూపిస్తుండా. నెక్స్ట్ వీడియోలో బటన్ వేలు పైన అంజనం వేస్తారు కదా, ఆ అంజనాన్ని ఎలా తయారు చేయాలని నెక్స్ట్ వీడియోలో నేను చెప్తా. ఇప్పుడు ఈ వీడియోలో బటన్ వేలు పైన అంజనం వేసి ఇలా చూస్తూ ఉంటే మనకి అంజనము కనపడుస్తుంది. అంటే అందరికీ కనబడతలేదు. దీన్ని సాధన చేస్తే 100కి 95 మందికి అయితే అంజనం కనబడుస్తుంది. సాధన చేయకుండా ఉండే వాళ్ళకి ఒక 30% అంటే ఒక 100 మందిని తీసుకున్నారంటే 30 మందికి గోరు పైన అంజనం కనబడుస్తుంది అనమాట 100%. చిన్న పిల్లలకైతే ఒక 80% కనబడుతుంది అనమాట. ఒక 100 మంది పిల్లవాళ్ళని తీసుకుంటే 80 మందికి అంజనం కనబడుస్తుంది గోరు పైన వేసి అంజనం. చూడండి, ఇలా గోరు పైన అంజనం వేసి చూసినారంటే మీకు అద్భుతంగా అంజనం కనబడుస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.